Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీ మాత్రే నమః. Good morning all of you. I'm fine, I'm good, I'm health. Thank you universe. Gratitude, gratitude, gratitude. Okay, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ పైన ఆల్ అనే బెల్ సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల మీకు నేను చేస్తున్న వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఇలాగే నా ఛానల్ని ఆదరించాలని, ముందుకు తీసుకెళ్లాలని, మీ ఎప్పుడు మీ ప్రేమానురాగాలు నా పైన, ఛానల్ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, get ready. Spirit and guidance ancestor, video చూస్తున్న టయానికి మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఓకే, రాధే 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 కృష్ణ రాధే రాధే. జడ్జిమెంట్ కోరుకుంటున్నారు ఒక పాజిటివ్ మైండ్తో. మీ సైకిల్ ఎలాంటిదైనా, మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా, సో మీ సోల్మేట్తో సంతోషంగా ఉండాలని, మీ పార్ట్నర్తో సంతోషంగా ఉండాలని, ఒక సంతోషకరమైన వాతావరణం రావాలని, మీ ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా ఆనందంగా గడపాలని, ఓకేనా? మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు కావాలని, లేదనుకుంటే ఇన్ని రోజుల నుంచి ఏదైనా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నా కూడా మీకు మీ పార్ట్నర్కి, బట్ అది సాల్వ్ చేసేసుకొని ఒక యూనిక్ అనేది మీ ఇద్దరి మధ్య ఏర్పడాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. ఎనివే, ఏదైనా కూడా రాధే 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 కృష్ణ. మనం పాజిటివ్గా ఆలోచించాలి. మనం పాజిటివ్గానే ఎదుటి మనిషి మన జీవితంలోకి రావాలి, లేదా వాళ్ళ జీవితంలోకి మనం వెళ్ళినా వాళ్ళు వచ్చినా ఒకటే. ఓకే, ఏది ఆశించకుండా, ఏ స్వార్థం లేకుండా అందరూ బాగుండాలని కోరుకుంటే అదే పెద్ద యూనిక్. ఓకేనా? అలాంటి ప్యూర్ సోల్ ఉండటం, అలాంటి సోల్ను ఏడిపించి బాధ పెట్టడం కూడా అది కరెక్ట్ కాదు. బట్ ఎనీవే, ఏదైనా కూడా ఒక పాజిటివ్ అనేది మనము ఆలోచించటం వల్ల మన ఆరా, మన బాడీ, మన హెల్త్ అన్నీ బాగుంటుంది. ఓకేనా? Get ready. కొంచెం ఆచరించడానికి కష్టంగా ఉన్నా ఆచరించటం అలవాటు అయిపోయిందంటే మనతో మనం హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? Very good. Spirit and guidance ancestor, చెప్పండి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు అనేది ఎలా గడవబోతుంది? అసలు యాక్చువల్గా ఈ మార్నింగ్ వీడియోని చేయకూడదు అనుకుంటున్నా, కానీ బట్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి మాత్రం కంటిన్యూగా ఈ వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళు మినిమం 500 మెంబర్స్ వరకు ఉన్నారు. బట్ అది కొందరికి అంటే మనకన్నీ ఇలా అయిపోవాలి కదా, ఓపికలు ఉండవు కొందరికి. అలా చెప్పండి universe, spirit and guidance ancestor, చెప్పండి ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా గడవబోతుంది?
శ్రీరంగరంగనాథుని దివ్య రూపం చూడురి. సో ఇక్కడ మనకిక్కడ చాలా ఆలోచించే విధానం, మీ లోపలున్న ఆలోచనలు, మీరేం ఆలోచిస్తున్నారో ఎదుటి వాళ్ళకు తెలియకుండా కవర్ చేయటం, ఆనందాన్ని దాచుకునటం. వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీకు ఇంట్యూషన్ పవర్ ఉండొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, yoga, meditation, breathing exercise, anything ఏదైనా కూడా మీరు చాలా చేస్తుంటారు. ఏంటి అంటే చాలా ఆలోచిస్తారు. ఆలోచించే విధానం బయట పడకుండా కనపడకుండా నటిస్తుంటారు అన్నట్టు. ఓకేనా? మీరు లోపల ఎంత బాధ ఉన్నా పెయిన్ ఉన్నా బయట కనపడకుండా ఎదుటి వాళ్ళకి తనకేంటి వాళ్ళకేంటి అనేలా మీరు ఉంటారన్నట్టు. మీ లోపల ఉన్న బాధ కానీ మీ లోపల ఉన్న పెయిన్ కానీ తెలియకుండా ఉంటారు ఈరోజు. ఓకే, ఇక ఏదో తెలియదు మనకు చేజారిపోయిన దాని గురించి ఆలోచించటం, చేజారిపోయిన దాని గురించి ఆలోచించటం, ఉన్నదానితో సంతోషంగా ఉండటం రాదు. ఎవరైనా అంత ఆఫ్ కోర్స్ అలా జరిగిపోయింది ఆ రోజు నాడు, అలా జరగకుండా బాగుండేమో, ఇప్పుడు సరే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇంకా ప్రజెంట్లో బాగుండాలి అని ఆలోచిస్తున్నా కూడా ఆలోచన కూడా ఆచరణలో పెట్టిన మూర్ఖులు కూడా ఉంటారు కొంతమంది. సో ఇక కోల్పోయిన దాని గురించి ఆలోచించటం, కళ్ళ ముందున్న దాన్ని పట్టించుకోకపోవటం, ఇలా ఈరోజైతే ఒక సినారియో వచ్చేసేసి గడుపుతుంటారు. ఇక్కడ 77 అనే నెంబర్ కనపడుతుంది. ఎవరి నెంబర్ చూసుకోండి, మీకు ఇంపార్టెంట్. మీకు 7777 అనేది నెంబర్ మాత్రం కనపడుతుంటే మీరు పడుతున్న పెయిన్ కానీ, సామాన్యంగా 7777 అనే నెంబర్ ఏంజల్ నెంబర్ మీకు కనపడదు, బట్ కనపడిందంటే చాలా రేర్ అది. ఓకేనా? ఆ 7777 నెంబర్ కానీ మీకు కనపడుతుందంటే సో స్ట్రక్ ఎనర్జీలో ఉండి ఆగిపోయింది అనుకున్న దానికి ముందుకెళ్ళిపోతుంటారు మీరు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా 7 అంటే షూర్గా ఇక్కడ 77 కనపడుతుంది, చూసుకోండి. ఇక ఎవరితో మాట్లాడకుండా ఒక గిరి గీసుకొని సైలెంట్గా అందులోనే ఉండిపోయి మౌనంగా ఆలోచిస్తూ ఇలా కాకుండా ఉంటే బాగుండు, ఇలా జరగకుండా ఉంటే బాగుండు. ఎవరితో మిమ్మల్ని పలకరించే వాళ్ళు ఉన్నా కొంతమందికి ఒకటి ఉంటుంది ఏంటంటే ఎదుటి వాళ్ళ పెయిన్ తెలుసుకొని ఎదుటి వాళ్ళను పలకరించడానికి దగ్గరకు వస్తున్నా కూడా వాళ్ళకు మాట్లాడలేకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు హీల్ అవ్వరు, ఎప్పుడు ఒక డార్క్నెస్లోనే ఒక షెల్లో ఉండిపోతారు అన్నట్టు, ఒక పెయిన్ అనేది. ఎందుకంటే వాళ్ళు ఆ పెయిన్కి అలవాటు పడిపోయిన వాళ్ళు ఆ పెయిన్ వదులుకుందాం, రిలాక్స్ అవుదాం, ఒక పాజిటివ్గా ఆలోచిద్దాం. మనల్ని ఎందుకు గుర్తిస్తున్నారు, మనకెందుకు కాల్ చేస్తున్నారు, మనతో ఎందుకు మాట్లాడుతున్నారు, వాళ్ళు ప్రేమగా పలకరిస్తున్నారా, ఏ ఉద్దేశంతో పలకరిస్తున్నారు, వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ వచ్చి పలకరిస్తున్నారు అంటే వాళ్లకు మాట్లాడే వాళ్ళు లేక కాదు, వాళ్ళ లైఫ్లో ఇంకెవరు లేక కాదు, మీకు మీరొక వాల్యుబుల్ పర్సన్ అని చెప్పేసానని వాళ్ళు కాల్ చేస్తుంటారు, పలకరిస్తుంటారు, తప్పలేదు కదా. అది కూడా కొంతమందికి పలకరించే వాళ్ళు లేరని బాధపడే వాళ్ళు కొందరు, పలకరిస్తున్నా కూడా ఏదో ఇక ఏదో జరగరాని నష్టం జరిగిపోయినట్టు, ఇక మూడో ప్రపంచ యుద్ధం జరిగిపోయినట్టుగా ఫీల్ అవుతుంటారు. రకరకాల మనుషులు, రకరకాల మైండ్ సెట్ అన్నట్టు వాళ్ళు ఒక ట్యూను సెట్ చేసుకొని పెట్టుకుంటారు మైండ్లో, నేను ఇలానే ఉండాలి, నేను ఇలానే చెయ్యాలి అని. మూర్ఖులు, అలాంటి వాళ్ళు మూర్ఖులు. ఓకేనా? ఒక ప్లెజెంట్లో ఉండటం, ఒక ప్రశాంతంగా ఉండడం, ఒక హ్యాపీగా ఉందాం, మన మనసుని మనల్ని మనతో హ్యాపీగా ఉందాము, మనల్ని హ్యాపీగా ఉంచే వాళ్ళని కూడా మనం హ్యాపీగా ఉందాం అనుకునే వాళ్ళు ఆలోచించడం చాలా రేర్. ఓకే, అది బట్ అది తెలియదు అది అట్లా. అయితే 7 ఆఫ్ కప్స్తో, 7 ఆఫ్ స్వార్డ్స్తో, వ్యాండ్స్తో ఈ మీలో మీరు ఒక గిరిగీసుకొని ఏదో తెలియదు ఇక మూడో ప్రపంచ యుద్ధం వచ్చినట్టుగా ఫీల్ అవుతుంటారు అన్నట్టు మీరు ఈరోజు. ఓకేనా? ఇక ఏమైపోతుందంటే ఇంకొక సినారియో వచ్చేసేసి, నేను మాట్లాడను, నన్ను కానీ మాట్లాడినా నా దగ్గరికి వాళ్ళు వచ్చినా వాళ్ళ సంగతి చేస్తా, వీళ్ళ సంగతి చేస్తా, వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు అని కోపం, యాంగ్జైటీ, చిరాకు, చీదరతో ఒక సినారియో. ఓకేనా? ఇక సరదాగా సంతోషంగా ఎప్పుడుండే బాధలే, ఎప్పుడుండే కష్టాలే, ఎప్పుడుండేదే ఇది, లివ్ it అని పక్కకు నెట్టేసేసుకొని కాస్తైనా సంతోషంగా ఉండడానికి గడపడానికి కొంతమంది ఒక సినారియో. ఓకేనా? అలా ఉంటుంటారు అన్నట్టు. ఇక చేజారిపోయింది, ఇక్కడ చేజారిపోయిన దాని గురించే ఉంది భాగవతం అంతా. అయితే చేజారిపోయింది ఎట్లా, ఏంటి, ఆ చేజారిపోయింది మళ్ళీ నా లైఫ్లోకి వస్తుందా, ఎందుకు ఇంకెంతకాలం ఇలా ఏడవాలి? ఒక మనిషి కాలం చేశారు అంటే మహా అంటే నెల రోజులు ఏడుస్తారు, 6 నెలలు ఏడుస్తారు, 3 నెలలు ఏడుస్తారు, సంవత్సరం ఏడుస్తారు, లేదా గుర్తొచ్చినప్పుడు ఎప్పుడో నెలకోసారన్నా కాస్త బాధపడుతూ ఊరుకుంటారు. కానీ అందుబాటులో ఉండి కూడా అర్థం చేసుకోకపోతుంటే ఆ పెయిన్ అనేది ఇక బ్రతుకున్నన్ని రోజులు బాధపడాల్సిందే. అది తెలుసుకోవాలి. ఓకేనా? అది అర్థం కావాలి అంటే మూర్ఖులకు అంత ఈజీగా అర్థం కాదు. సో ఇలా అయితే జరుగుతూనే ఉంటుంది ఈరోజు. ఇక ఇలా మిమ్మల్ని మీరు శిక్షించుకునటం, మీతో మీరే బాధపడటం. 7 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. మీ స్టార్ అసలు మీరు ఒక సెలబ్రేషన్ అయి ఉండొచ్చు, చక్కగా మాట్లాడే విధానం మీలో బాగుండొచ్చు, మీరు ఒకరిని హీల్ చేసే కెపాసిటీ మీకు ఉండొచ్చు. అయినా కూడా <clears throat> మీకు మీరే తగ్గిపోతున్నారు, మీకు మీరే బాధపడుతున్నారు.
ఇక ఒక షెల్లో ఉండిపోయారని చెప్పాను కదా, మైండ్లో ఉన్న చెత్తను తీసేయాలి, మైండ్లో ఉన్న ఆలోచనలు తీసేయాలి, పాజిటివ్గా నేను ముందుకెళ్ళాలి అని మీరు ఆలోచిస్తుంటారు. ఒక పక్క అలా ఆలోచిస్తున్నా కూడా మళ్ళీ ఇంకా చెత్తను పట్టుకొని వేలాడుతుంటారు అన్నట్టు. ఓకే, ఇక 5 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తే చేజారిపోతే జారిపోయింది, ఇక నేను అలా కాదు, నాకు నేను కన్నా హీల్ అవ్వాలి అని చెప్పేసి ఒక రకంగా ఆలోచిస్తుంటారు. స్టెబిలిటీ ఉండదు. ఇక ఈరోజు రకరకాల మనుషులు, రకరకాల జనాలు చూస్తుంటారు, రకరకాల ఎనర్జీస్. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి. గొంతుల కిచ్ కిచ్ జడ్జిమెంట్, క్యా బాత్ high, chariot judgement. Outcome ఇవ్వండి యూనివర్స్, అవుట్కమ్ ఇవ్వండి. నైస్. ఇక చెప్పినా కదా నేను, నా గుడ్ లక్ రాదు, నేను ఇంతే, ఇక నా జీవితం ఇంతే, నా తలరాత ఇంతే, నేను మారను, అది ఇక నేను ఇంతే అని ఎప్పుడు ఇంతే అని కొంతమంది ఆలోచిస్తుంటారు. అలా కాదు కదా, ప్రతి ఒక్కరికి గుడ్ లక్ వస్తుంది, బ్యాడ్ లక్ వస్తుంది. గుడ్ లక్ వచ్చినప్పుడు సంకలు కొట్టుకోవాలి, బ్యాడ్ లక్ వచ్చినప్పుడు దేవుణ్ణి దూషించాలి. బట్ కొంతమంది ఉంటారు 99% అన్నీ ఇస్తాడు పరమాత్ముడు, ఒకటి తీసేసేస్తాడు. ఆ 99% చూసి దాన్ని కూడా భగవంతుడు ఎన్ని ఇచ్చావు తండ్రి అని చెప్పేసానని, ఒకటి తీసేసావంటే కారణం ఉంటేనే కదా తీసేస్తాం అని చెప్పేసానని అనుకోరు. కొంతమందికి 100లో ఒక 5% ఇచ్చి 95% ఏది ఇవ్వడు. అయినా కూడా కాలాన్ని నెట్టేసేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటూ వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటూ, ఎదుటి వాళ్ళని నవ్విస్తూ, ఎదుటి వాళ్ళకు ధైర్యం చెప్పుకుంటూ, వాళ్ళని వాళ్ళే ధైర్యం చెప్పుకుంటూ, ఖాళీగా ఉండకుండా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ, ఇది ఇలా కాదు ఏదో జరుగుతుంది, ఏదో అద్భుతం జరుగుతుంది, మనిషి అన్న తర్వాత బాధలన్నీ వస్తుంటే పోతుంటాయి అనుకొని ఎదుటి వాళ్ళకు చెప్తుంటారు. ఎందుకు చిన్న చిన్న అద్భుతం జరిగినా అసలు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. కొంతమందికి పెద్ద అద్భుతం జరిగినా మాడు మొహాలకు సంతోషం ఉండదు, అలా ఉంటారు అన్నట్టు జనాలు. సో ఇక్కడ మీకేంటి అంటే అవుట్కమ్ వచ్చేసేసి ఎవరైనా నేనింతే, నా బతికింతే, నా రాతింతే అని మాడు మొహం వేసుకొని ఎవరు ఉంటారో అలా కాకుండా మీరు మీకు మీ కోరిక, మీకు ఆనందంగా మీరు అనుభవించే జీవితం చాలా ముందు ముందుంది. మీరు మీకు మీరుగానే ఏదో నేను ఇంతే అనుకొని ఎవరు అనుకుంటున్నారో కాదు, మీకు భుజం తట్టి మీకంటూ నేను ఉన్నానని యూనివర్స్ మీకు ఒక యూనిక్ లాంటి పర్సన్ మీ లైఫ్లో పంపుతుంది. పర్సన్ అనగానే లవ్డ్ వన్ అని అక్కడికి వెళ్ళొద్దు. మనని మననిగా గుర్తించేసి మన మంచిని మన చెడుని నేను ఉన్నాను అని సపోర్ట్ చేసే వ్యక్తి ఒకరు లైఫ్లో ఉండాలి అంటే అది 1000 జన్మల పుణ్యం కావాలి. అలాంటి వాళ్ళు ఉన్నారంటే దయచేసి వదులుకోవద్దు. అలాంటి వ్యక్తుల్ని మీ లైఫ్లోకి పంపుతుందని చెప్పేసానని, ఖచ్చితంగా మీ లైఫ్లో గ్రోత్, అబెండెన్స్ అన్నీ జరుగుతాయని చెప్పేసి అని యూనివర్స్ చెప్తున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ఓకేనా? ఒక మంచి విషయాలు, ఒక మంచి మాటలు వినటం అది మన అదృష్టం. అది వినలేకపోవటం మీ దురదృష్టం. Please angels, please guide me. చెప్పండి. There is something better. చూసిండ్రా? అది it is up to you. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. If you believe me అంతే, నీ ఇష్టం. It is up to you, నీ ఇష్టం. If you believe me, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, ఓకేనా? ఇక నిన్ను నమ్మించేంత ఓపిక ఎదుటి వాళ్ళకు ఉండదు. అంటే నేను చెప్తున్నాను, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఎదుటి వాళ్ళకు ఒక మంచి విషయాలు చెప్తుంటే ఈ చెవితోని వింటారు, ఈ చెవితోని వదిలేసేస్తారు, ఓకే? ఇక వాళ్ళకు పట్టిన బంక లాంటిది అన్నట్టు, ఓకేనా? ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది, గడవబోతుంది. ఇక ఇంతే అని ట్యూన్ చేసుకుంటూ, ఏడ్చుకుంటూ, బెడ్ పైన పడుకొని పనికి మాలిన వీడియో చూసుకుంటూ, సెల్ చూసుకుంటూ, ఎవరితో మాట్లాడకుండా కొంపలని మునిగిపోయినట్టు ఉండే వాళ్ళకి చక్కగా ఆనందంగా సంతోషంగా మీతో మీరు ఉండండి. చక్కగా భగవన్నామస్మరణ చెయ్యండి. యూనివర్స్ అనేది డెస్టినీ ఖచ్చితంగా మనం కోరుకున్నది జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే, ఓకేనా? ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే 8712970584కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? మీకు అవసరం అనుకుంటేనే. Thank you, have a nice day, keep smiling. కాస్త నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఈ రోజంతా గడిపేయండి. వీక్ ఆఫ్ కదా, ఓకేనా? Thank you, bye.